स्वागतं uh, <laughs>

తల్లిదండ్రులు మనిపించి మా గవల తల్లిదండ్రులు వినయము విజ్ఞాన మూవీస్ ప్రెయిల్ గారి రెండు వందల పదిహేడవ జన్మదిన సెలబ్రేషన్ బర్త్డే సెలబ్రేషన్ కార్యక్రమానికి వచ్చిన డిడబ్ల్యూ సునంద గారికి డిఓ విజయలక్ష్మి గారికి వ్యవస్థాపకులు లైన్ స్కూలు నగన్న గారికి ఇక్కడ వచ్చిన స్టూడెంట్స్ టీచర్ ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం ఈరోజు చాలామంది మాట్లాడుతున్నప్పుడు మూవీస్ బ్రే గారిది ఒక ఎంత మోటివేషన్ అప్పుడు అంటే ఇప్పుడు మనం టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఉన్నాము రైలు కాలు పుట్టినది నైన్టీన్త్ సెంచరీ అంటే ఎయిటీన్ నాట్ నైన్లో ఒక చిన్న విలేజ్లో వాళ్ళు జన్మించినారు అంటే ఇప్పుడు కింద ఒక రెండు వందల సంవత్సరం ముందు కదా అప్పుడున్న స్థితిలో పరిస్థితులు అంతా టెక్నాలజీ లేకుండా ఏమీ లేకున్నప్పుడే అతను చదువు గురించి ఉన్న ఇంపార్టెన్స్ని అర్థం చేసుకుంటాడు మనకి అంటే దృష్టి లేకపోయినా కూడా చదువు అనేది ఉంటే ఏదైనా సాధించగలగము కాబట్టి చదువు ఎంత ఇంపార్టెంట్ అని అతను అప్పుడే నేర్చుకొని ఇప్పుడు ఇందాక ఒక స్టూడెంట్ మాట్లాడుతూ చెప్పినారు అప్పుడు అతను ఏం చేయాలి అనుకుంటే మిలిటరీ కోడ్లో ఆ ట్వెల్వ్ డిజిట్స్ అనేది ఏంటిది ఆ ట్వెల్వ్ సింబల్స్ దానిని చూసుకొని తర్వాత దానిని మాడిఫై చేసి ఓన్లీ సిక్స్ డాట్స్తో మొత్తం మనకి ఇప్పుడు మీరు ఏదైనా ఈరోజు చదువుతున్నారంటే అది దానికి ముఖ్య కారణం అనేది న్యూస్ బ్రేక్ గారు కాబట్టి అతను జన్మదినాన్ని మనం ఇక్కడ అక్కడెక్కడో ఫ్రెంచ్లో పుట్టినా కూడా మనం ఇక్కడ ఇండియాలో ఉండి ఇక్కడ తెలంగాణలో గద్వాల జిల్లాలో ఉండి కూడా మనం దానిని స్మరించుకొని రోజు అతను జన్మదినాన్ని జరుపుకుంటున్నాము ముఖ్యంగా మీరందరూ కూడా దీని నుంచి ఏం నేర్చుకోవాలి అంటే మనకి ఎంత కష్టం ఉన్నా కూడా ఏమున్నా కూడా చదువుకుంటే తప్పనిసరిగా ఏదైనా సాధించగలనేది మీరు అందరూ కూడా నేర్చుకోవాలి మిగతా వాళ్ళు కూడా మిగతా వాళ్ళు కూడా ఇప్పుడు ఆయన బ్యాంక్ ఎంప్లాయ్ అయినారు అట్లా యాభై నైన్టీన్ నైన్టీస్ అంటే ఇప్పుడు అప్పటికి కూడా ఈ లిబరలైజేషన్ ఈ గ్లోబలైజేషన్ సొసైటీ అప్పుడు రోజు మీరందరూ కూడా ఇప్పుడు చదువుతున్నారంటే వాళ్ళు అప్పుడు ఆలోచించినది రెండు మంది నుంచి స్టార్ట్ అయితే ఈరోజు వందల మందిలో ఉన్నారు